హలో ఎవ్రీవన్, జీడిపప్పు అచ్చు ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా బయట కొనే పని లేకుండా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది కదా. ముందైతే దీని ప్రాసెస్ ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందైతే కావాల్సిన జీడిపప్పు అయితే తీసుకోవాలి. తీసుకుని మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ క్వాంటిటీ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే చేస్తున్నానండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యి అప్లై చేసుకుని అయితే ఫ్రై చేయాలండి. సిమ్లో పెట్టి దీన్ని దోరగా వేయించాలి. హైలో పెడితే మాడిపోతుంది, అందుకే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇంకా ఇలా వేగితే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి వీటిని. తీసేసుకుని అదే గిన్నెలో కావాల్సినంత బెల్లం అయితే తీసుకోవాలండి. నేను ఒక కప్పు జీడిపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. దీన్ని కొంచెం వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసి ముందు హైలో పెట్టి అయితే కరిగించాలి.
తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఇలా తిప్పుతూ దీన్ని మరిగించాలండి. దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలండి. తర్వాత దీనిలో కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. చూడండి ఎలా పొంగు వస్తుందో. వంట సోడా వేయడం వల్ల తింటున్నప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటుందండి. పంటికి అంటుకోకుండా తింటున్నప్పుడు స్టక్ అయిపోయినట్టు ఉంటుంది కదా, పంటికి అంటుకుపోయినట్టు, అలా లేకుండా ఉంటుంది. తర్వాత యాలకుల పౌడర్ అయితే కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెం ప్లేట్లో కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ప్లేట్ నుండి త్వరగా ఊడొచ్చేస్తుందండి, లేకపోతే అంటుకుపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అవి కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా మొత్తం కలిసే వరకు తిప్పాలి. తర్వాత ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా ప్లేట్కి, అందులో వేసేసి గ్లాస్కి కొంచెం చివర ఆయిల్ అప్లై చేసి ఇలాగా సమానంగా చేసుకోవాలి.
తర్వాత ఇలా వేడిగా ఉన్నప్పుడే కటింగ్ చేసుకోవాలండి. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవాలి. చల్లారిపోయిందంటే మళ్ళీ కటింగ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే కటింగ్ చేసేసుకుంటే బాగా వస్తాయి పీసెస్. ఇప్పుడు ఇది ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే చక్కగా వస్తాయండి తీసుకోవడానికి ఈజీగా. నేను ఒక అరగంట తర్వాత చూస్తే ఇలా చక్కగా దేనికదే ఈజీగా వచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి నేను చెప్పినట్టు. అంతేనండి, కాజు చిక్కీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.